అప్పుడు శల్యుడు ఇలా అన్నాడు దుర్యోధనుడితో, గాంధారిపుత్ర, నీవు ఈ సర్వ సైన్యాల ఎదుట నన్ను ఆ శ్రీకృష్ణుని కంటే గొప్పవాడని అన్నావు. అందువల్ల నాకు నీ మీద ప్రీతి కలిగింది. వీరా, యశస్వి అయిన కర్ణుడు పాండవ మధ్యముడైన అర్జునునితో యుద్ధం చేసేటప్పుడు నీవు కోరినట్లు సారథ్యం చేస్తాను. కానీ కర్ణుడు నేను పెట్టే ఒక షరతును అంగీకరించాలి. నేను నాకు తోచినట్లు యుద్ధంలో మాట్లాడతాను. అంతటా దుర్యోధనుడు అందుకు అంగీకరించి సర్వక్షత్రియుల ఎదుట కర్ణుడితో పాటు ఆ షరతును అంగీకరిస్తున్నట్లుగా చెప్పాడు శల్యునికి. సారథ్యానికి శల్యుడు అంగీకరించగానే దుర్యోధనుడు ఆనందపడి కర్ణుణ్ణి కౌగిలించుకున్నాడు. మహేంద్రుడు దానవులను జయించున్నట్లుగా యుద్ధంలో పాండవులను జయించు అని కర్ణుడితో అన్నాడు. గుర్రాలను తోలటానికి శల్యుడు అంగీకరించగా కర్ణుడు దుర్యోధనుడితో మళ్ళీ ఇలా అన్నాడు, రాజా, ఈ శల్యుడు సంతోషంగా ఉత్సాహంగా మాట్లాడటం లేదు, కాబట్టి మళ్ళీ శల్యునితో మాట్లాడు అని అన్నాడు. అప్పుడు మహామేధావి, సర్వాస్త్ర విద్యా నిపుణుడు, బలిష్ఠుడు అయిన దుర్యోధనుడు మేఘ గంభీరమైన కంఠంతో మద్రరాజు అయిన శల్యునితో మళ్ళీ ఇలా అన్నాడు, శల్య, కర్ణుడు ఇవాళ అర్జునుడితో యుద్ధం చేయాలని అనుకుంటున్నాడు. పురుషశ్రేష్ఠ, యుద్ధంలో నీవు ఆయనకు సారథ్యం చేయి. రాజా, కర్ణుడు ఇతరులను అందరినీ చంపి అర్జునుణ్ణి చంపగోరుతున్నాడు. ఆయన రథ అశ్వాల పగ్గాలు పట్టుమని నిన్ను మళ్ళీ మళ్ళీ యాచిస్తున్నాను. అర్జునుడికి శ్రీకృష్ణుడు శ్రేష్ఠుడైన సలహాదారు, సారథి అయినట్లే నువ్వు కూడా కర్ణుణ్ణి అన్ని విధాలా కాపాడు. అంతటా మద్రాధిపతి అయిన శల్యుడు సంతోషించి దుర్యోధనుణ్ణి కౌగిలించుకొని ఇలా అన్నాడు, ప్రియదర్శన రాజా, గాంధారిపుత్ర, ఇలా నీవు భావిస్తే నీకు ఇష్టమైంది అంతా తప్పక చేస్తాను. భరతశ్రేష్ఠ, ఎక్కడైనా ఎప్పుడైనా నీవు నేను చేయదగిన పనిలో నియోగిస్తే నిండు మనస్సుతో ఆ కార్యభారాన్ని తప్పక వహిస్తాను. కర్ణుని మేలుగోరి ఇష్టమైనవి కానీ ఇష్టం కాని మాటలు కానీ నేను మాట్లాడితే నువ్వు కానీ కర్ణుడు కానీ వాటిని అన్నింటినీ క్షమించాలి అని శల్యుడు అనగా, అప్పుడు కర్ణుడు ఇలా అన్నాడు, మద్రరాజా, శంకరునికి బ్రహ్మలాగా అర్జునుడికి కృష్ణుడిలాగా నీవు మాకు నిత్యం హితం కలిగించు. అప్పుడు శల్యుడు అన్నాడు, ఆత్మనింద, ఆత్మస్థుతి, పరనింద, పరస్థుతి అనే ఈ నాలుగు రీతుల ప్రవర్తనను ఉత్తమ పురుషులు ఎప్పుడూ అనుసరించలేదు. కానీ విద్వాంసుడా, నీకు విశ్వాసం కలిగించడం కోసం ఆత్మ ప్రశంసాపూర్వకాలైన మాటలు అంటే వాటిని నీవు నిజంగానే భావించాలి. ప్రభు, నేను పొరబడకపోవటంలో, గుర్రాలను నడపటంలో, జ్ఞానములో, విద్యలో, అశ్వవైద్యంలో, ఇంద్రుని సారథ్యంలోని మాతలిలాంటి యోగ్యుడిని. కాబట్టి ఓ గొప్పవాడా సూతపుత్ర, యుద్ధభూమిలో అర్జునుడితో యుద్ధం చేస్తున్న నీకు రథసారథ్యం నేను చేస్తాను. కాబట్టి నిశ్చింతగా ఉండు అని శల్యుడు అన్నాడు.